సాయిరామ్ నేను మీ అశోక్ మహారాజ్ జీవితంలో మార్పును తీసుకొని వచ్చేది కలర్ అస్ట్రాలజీ ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ వినడానికి చాలా సింపుల్ గా అనిపిస్తుంది కానీ చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది మనకున్నటువంటి సహజమైనటువంటి ఒక సైకాలజీ ఏంటంటే ఖరీదైన వస్తువులు గొప్పగా పనిచేస్తాయి అనేటువంటి ఒక ఆలోచన మనలో ఉంటుంది ఇది సహజమే కానీ ఆధ్యాత్మికంగా వస్తువు యొక్క ఖరీదుతో సంబంధం లేదు మనం భక్తి శ్రద్ధలతో దాన్ని ఏ విధంగా వాడుకుంటున్నామనే దాని మీదనే అది పనిచేస్తుంది ఇప్పుడు మీరు చెప్పే వస్తువులు వాడితే మేము కోటీశ్వరులు అయిపోతామా స్వామి వాళ్ళు కూడా లేకపోలేదు ఇక్కడ ధనం సంపాదించాలన్నా సమస్యలు తీరాలన్నా మన శ్రమ మన యొక్క తెలివితేటలే ముఖ్యము కానీ మరి అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు స్వామి అనొచ్చు మన ఇంకో ప్రశ్న వస్తుంది కదా మరి ఇవన్నీ ఎందుకు అంటే మీకు ఒక మార్గాన్ని చూపిస్తుంది మార్పును చూపిస్తుంది గ్రహ అనుకూలతను చూపిస్తుంది దైవ అనుకూలతను చూపిస్తుంది దైవ అనుగ్రహాన్ని చూపిస్తుంది ఇప్పుడు చెప్పేటువంటి కలర్స్ క్లాత్ గా తీసుకోండి అది త్రీ ఇంటూ త్రీ ఇంచుల నుంచి మూడించులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని లేదా ఆరుంచుల నుంచి ఆరు ఇంచులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని లేదా తొమ్మిది ఇంచు నుంచి తొమ్మిది ఇంచులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని వాడుకోవచ్చు మీరు వాడని సమయంలో ఈ క్లాత్ ఏం చేయాలంటే ఆ శాండిల్ అత్తర్ గాని లేదా రోజ్ అత్తర్ గాని లేదా జాస్మిన్ అత్తర్ ఈ మూడిట్లో ఏదైనా ఒక అత్తర్ తీసుకోండి ఒకే ఒక డ్రాప్ దాంట్లో వేయండి ఒక చిన్న పచ్చకరపురం పెట్టి ఒక బాక్స్ లోనో లేదా జిప్లాప్ కవర్ లోనో పెట్టి ఉంచేసేయండి భద్రపరిచేసేయండి మకర రాశి మరి లగ్నం వాళ్ళు ఏ ని యూజ్ చేయడం ద్వారా మీకు మంచి యోగం కలుగుతుంది అంటే పచ్చ మరియు తెలుపు ఈ రెండు రంగులను వాడడం ద్వారా మీకు మంచి యోగం ఉంటుంది తెలుపు అంటే దాంట్లో మీరు వైట్ ఆఫ్ పట్టు అంటారు కదా పట్టు కలర్ ఈ యొక్క పట్టు క్లాత్ యూజ్ చేయడం చాలా మంచిది ఒకవేళ దొరకని పక్షంలో మామూలు వైట్ అయినా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు ఎందుకు ఈ రెండు కలర్స్నే మేము వాడాలి అన్నట్లయితే మీ యొక్క అదృష్టాన్ని అదృష్టం ఏంటంటే భాగ్యాన్ని ఇచ్చేటువంటి భాగ్యాధిపతిగా మీకు బుధ భగవానుడు అదేవిధంగా రాజ్యాధిపతిగా శుక్ర భగవానుడు వస్తున్నాడు కాబట్టి ఈ రెండు కలర్స్ ని మీరు యూజ్ చేసుకోవడం ద్వారా మీకు ధర్మ కర్మాధిపతి యోగం అనేది కలిసి వస్తుంది మీ యొక్క జాతకంలో వీళ్ళిద్దరి యొక్క కలయిక ఉన్నట్లయితే ఆ యొక్క దశాభుక్తులు వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా ధర్మ కర్మాధిపతి యోగం అనేది స్టార్ట్ అవుతుంది చాలా గొప్పగా ఉంటుంది కానీ ఒకవేళ జన్మ జాతకంలో లేకపోయినా కానీ సరే ఈ రెండు కలర్స్ ని మీరు యూజ్ చేసుకోవడం ద్వారా కూడా మీకు ధర్మ కర్మాధిపతి యోగం అనేది యాక్టివేట్ అవుతుంది ఎప్పుడు వాడుకోవాలి రెండు కలర్స్ అంటే బుధవారము శుక్రవారం మాత్రమే ఈ రెండు కలర్స్ ని భక్తిగా నమ్మకంతో మీ దగ్గర ఉంచుకోండి మిగిలిన వారాలు భద్రపరచండి ఇప్పటి వరకు మన ఛానల్లో ప్రతి వీడియో కూడాను ఏదో టూకీ గాను ఏది పడితే అది ఇవ్వలేదు భగవంతుడి యొక్క అనుగ్రహంతో ప్రతి వీడియో కూడాను ఏ రెమెడీ మీకు నేను అందించినా గాని సరే దానికి కారణము కర్త ఆధారాలు దాంతో పాటుగా జ్యోతిష్యంతో లింకప్ అంటే లాజిక్ అంటాం ఆ లింకప్తో పాటు ఒకటికి పది సార్లు చెక్ చేసుకొని మీకు ప్రతి వీడియో కూడా భగవంతుడి దేవుళ్ళు అందించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము నమ్మకంతో ఆచరించండి మార్పు కలిగితే ఒక కమెంటు ఇవ్వండి వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి సాయిరామ్